Hi viewers, Jaganmohan రెడ్డిది భయమా, వ్యూహమా, లేదు అన్నప్పుడు రాజకీయమా, ఇంకేదైనా పదాలంటే అవి కూడా మీరు కూడా కింద కామెంట్ తెలియచేయండి. ఎందుకంటే pawan kalyan 2023 జూలైలో ఆయన మాట్లాడింది ఏంటి? నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ప్రకారం దేశంలో పిల్లలు, మహిళలు కిడ్నాప్ అవుతూ ఉన్నారు, వాళ్ళు విదేశాలకు తరలిస్తూ ఉన్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది. అలా ఏపీలో 30,000 మందికి పైగా ఆచూకీ లేకుండా పోయింది. దీనికి కారణం ఈ వాలంటీర్లు సేకరిస్తున్నటువంటి డేటా. ఏ డేటా? ఇంట్లో ఎవరు ఒంటరిగా ఉన్నారు, పెళ్ళైన వాళ్ళు ఎవరు, పెళ్లి కాని వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తారు, మొత్తం ఈ డేటా సేకరిస్తున్నారు ఈ వాలంటీర్లు. దీనిని వాలంటీర్లు వాళ్ళు ఎక్కడైతే సేవ్ చేస్తారో, స్టోర్ చేస్తారో అది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పోతుంది. ఇక దాంతో వాళ్ళు ఇటువంటి అక్రమాలకు పాల్పడుతున్నారని చెప్పేసి ఆయన అన్నాడు. వాలంటీర్ల మేలు కోరి ఆయన అన్నాడు. అండ్ ఆ తర్వాత అన్నాడు, అసలు వాలంటీర్కి వస్తున్న డబ్బు ఎంత, వాళ్ళు చదివిన చదువులేంటి, వాళ్ళు చేస్తున్న పనులేంటి అనేసి పాపం ఆయన వాలంటీర్ల మేలు కోరి ఆయన చెప్పుకొచ్చాడు. మరి వాలంటీర్లని ఎంత దారుణంగా రెచ్చగొట్టారంటే వాళ్ళు అసలు ఏదో మాట్లాడుతున్నారు. ఆ తర్వాత వైరల్ అయిన వీడియోలో మీకు క్లియర్గా చూసుంటారు, ఆమె pawan kalyan తెగజాడుతోంది ఒక ఆమె. అసలు ఆయన ఏమన్నాడో తెలుసా అమ్మ అంటే, లేదండి అని చెప్పేసాను, ఖతం అయిపోయింది. ఎవరు రయ్యమంటే వైసీపీ వాళ్ళ పక్కన ఉన్నటువంటి ఒక ఆమె. ఇందులో మరలా కొంతమంది వాలంటీర్లు తెలియటంలో, మామూలు తెలియటం లేదు, ఫుల్ పాష్గా ఉన్న వాళ్ళు కొంతమంది. అమరావతిలో రాజధాని గురించి నిరసన తెలియజేస్తున్నటువంటి రైతులేమో, ఒరిజినల్ రైతులేమో వీళ్ళకి పెయిడ్ ఆర్టిస్టులు. వాలంటీర్ల ముసుగులు ఎవరెవరు వచ్చి pawan kalyan దారుణ దారుణంగా తిట్టేసి అద్దె నిధిని హడావుడి చేసిన వాళ్ళేమో నిజమైన వాలంటీర్లు, స్వచ్ఛంద సేవకులు అన్నట్టు మనం అనుకోవాలి. సరే, ఇదంతా జరిగింది, అప్పుడు వాళ్ళు కేసులు అన్నారు, అద్దె నిధిని మొత్తం అయిపోయింది. చివరికి ఏం జరిగింది? ఇప్పుడు మరలా గుంటూరు జిల్లా జడ్జి వాళ్ళని, గుంటూరు జిల్లా కోర్టు వాళ్ళని అప్రోచ్ అయినారు. మమ్మల్ని కించపరిచే విధంగా pawan kalyan మాట్లాడున్నాడు, మేము చేస్తున్నటువంటి సేవ ఏదైతే ఉందో దానిని ఆయన కించపరచడం అనాలో లేదన్నప్పుడు ఇంకా వేరే పదాలు అంటూ వాడు చూసుకోండి. ఎందుకంటే వాళ్ళ మెయిన్ ఇంట్రెస్ట్ ఏంటంటే criminal case IPC section 499, IPC 500 ఈ సెక్షన్ కింద కేసు పెట్టారు, క్రిమినల్ కేసు. రేపు 25వ తారీఖున ఆయన కోర్టుకి అటెండ్ అవ్వాల్సి ఉంది. మార్చి 25 అనుకుంటా, ఫిబ్రవరి 25, I'm sure మార్చి 25, ఫిబ్రవరి 25 అయితే కాదు. ఈయన అన్నదేమో 2023 జూలైలో అన్నాడు. ఇప్పుడు రేపు మార్చి 25న గుంటూరు కోర్టులో హాజరవ్వాలి.
మన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమో ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఉంటాయి. ఆయన 12 సంవత్సరాలు బెయిల్ మీద ఉన్నాడు. ఆ కోర్టులో కేసులు హీరింగ్కి వచ్చినప్పుడు ఈయన వెళ్ళాడు, ఏదో ఒక రీజన్ చెప్తూ ఉంటారు. ఎందుకు ఇక్కడ ఉండి ఏదో ఒక పనులు చూసుకోవచ్చు కదండి. ప్రతిపక్షాలలో మాత్రం ఏం చేయాలి? కోర్టు చుట్టూ తిరుగుతూ ఉండాలి. రాజకీయమైనటువంటి కార్యక్రమాలు యాక్టివ్గా ఉండొద్దు. అండ్ సభలో సమావేశాలకు వెళ్ళకుండా ఈ కోర్టు చుట్టూ తిరుగుతూ టైం వేస్ట్ చేసుకుంటూ ఉండాలి. చంద్రబాబు మీద I think నిన్నే చూసినట్టున్నా ఫైబర్ నెట్ కేసు అది పెట్టారు, మరలా ఇన్నర్ రింగ్ రోడ్ మొన్న మొన్న పెట్టినట్టున్నారు. ఆల్రెడీ ఈ స్కిల్ డెవలప్మెంట్ దానికి సంబంధించి ఆయన బెయిల్ మీద ఉన్నారు. అంటే ఒక్కసారి pawan kalyan గతంలో చెప్పిన మాట ఒకసారి గుర్తు తెచ్చుకోండి. జగన్ రెడ్డి నీ మీద కేసులు ఉన్నాయి కదా అని చెప్పేసి అందరి మీద కేసులు పెడతానంటే ఎట్లా? పెట్టుకో, కేసులు పెట్టుకో, కానీ కోర్టులో నిలబడవు. ఎందుకంటే మేము తప్పు చేయలే, నువ్వు తప్పు చేసావు, నువ్వు దొరికావు. ఈడీ సిబిఐ ప్రూఫ్లు కూడా చూపెట్టారు. ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు నువ్వు ఏ రకం అక్రమంగా సంపాదించావు, క్విడ్ ప్రోకో ద్వారా మీ నాన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎలా వెనకేసుకున్నావు ఏంటని. మేమే తప్పు చేయలే, మా పని మేము చేసుకుంటూ ఉన్నాం. కానీ లేనిపోని కేసులు మా మీద నువ్వు పెట్టేస్తా ఉన్నావు. సరే పెట్టు, ఎన్ని పెడతావు పెట్టు, కోర్టులో చూసుకుందని చెప్పేసి ఆయన అన్నాడు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఆ కోర్టు దాకా వెళ్ళిపోయారు. వాలంటీర్లకు వస్తున్న డబ్బులు ఎంత, వేతనాల పరంగా కావచ్చు, లేదన్నప్పుడు గౌరవ వేతనం, వాటెవర్ it is. వాళ్ళు కేసు పెట్టారంటే ఖచ్చితంగా వెనకాల ఉండేది గవర్నమెంటే, లేదన్నప్పుడు వైసీపీ వాళ్ళే ఉంటారు. ఆ జడ్జి ఎవరైతే ఉన్నారో I think Sarath Kumar అనుకుంటా, మరి ఆయన ముందు వీళ్ళు ఏమేమి ఉంచున్నారో ఏంటో క్లియర్గా రేపు pawan kalyan హాజరైతే అప్పుడు అవన్నీ కూడా బయటకు వస్తారు. లేదా పవన్ కళ్యాణ్ వాళ్ళు నోటీసులు ఇస్తున్నారు కదా, దానిలో మెన్షన్ చేస్తారు వాళ్ళు, ఇదిగో నీ మీద వచ్చిన అభియోగాలు ఇవి, నువ్వు ఆ రోజు ఎలా అన్నావంట, నువ్వు ఏ ప్రూఫ్తో అన్నావు, ఎలా అన్నావు ఏంటని. వీళ్ళు క్లియర్గా ఇక్కడ అన్నదేంటి, మేము సేవ చేసే విషయంలో ప్రకృతి విపత్తులు వచ్చినా ఏంటి, ఇన్ కేస్ కుదిరి కుదరకపోయినా మేము మాత్రం వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి పథకాల రూపాన్ని చేరాల్సిన మొత్తం కూడా చేరవేస్తూనే ఉన్నాం. మాకు వస్తున్న డబ్బు తక్కువే, కానీ అది గౌరవవేతంగా భావిస్తున్నాం అండ్ ప్రజలకు సేవ చేయడంలో సంతోషం చూసుకుంటూ ఉన్నాం. ఎంత మంచిగా మేముంటే మమ్మల్ని హ్యూమన్ ట్రాఫికింగ్కి పాల్పడుతుందని చెప్పేసి అనటం ఏంటి? ఆడవాళ్ళు మహిళలు మిస్ అవటానికి మేం కారణం ఏంటి? మా వాళ్ళు అవుతున్నారా, మేము చేస్తున్నామా అన్న వేళ వీళ్ళు కంప్లైంట్ ఇచ్చినట్టు నాకు అర్థమవుతా ఉంది. ఆఫ్ కోర్స్ వాళ్ళు గతంలో అన్నది కూడా ఇదే. బట్ pawan kalyan చెప్పినాడు. pawan kalyan నా మాట్లాడిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ డేటా రిలీజ్ చేసింది, ఎంతమంది మిస్ అవుతున్నారు ఏంటి అని చెప్పేసి. అప్పుడు వాసిరెడ్డి పద్మ గారు ఎంటర్ అయినారు. ఆమె ఏమన్నారు, వాలంటీర్లని అందులో మహిళల్ని తక్కువ చేసి మాట్లాడేదైనా అసలు వాళ్ళకి మనోభావాలు దెబ్బతినేలాగా అండ్ వారి యొక్క మైండ్ బాగా ఇబ్బంది గురేలాగా అని మాట్లాడాడు pawan kalyan. ఏం మాట్లాడుతున్నారు అసలు ఆయన అంటూ ఆమె అప్పుడు కొన్ని చెప్పినారు. ఏమని, ఈ మిస్ అయిన కేసులు ఉంటాయి కదా, అందులో రిటర్న్ వస్తారు కొంతమంది. I think అప్పుడు ఆమె ప్రేమ గురించి కూడా ఏదో చెప్పారయ్యా, తల్లిదండ్రులు కూడా కారణం అన్నట్టు ఎవరు ఇంకో ఈ వైసీపీలోనే ఎవరో చెప్పున్నారు. నిజంగా వైసీపీలో ఉన్నటువంటి ఆనిముత్యాలు అయితే అబ్బా ఎక్కడో ఉండరు అసలు. సరే విషయం ఏంటప్పుడు ఏమన్నారు, ఏమంటే అది నిజమే. ఏంటది, కొంతమంది మిస్సింగ్ కేసు పెడతారు, ఆ తర్వాత పోలీసులు వచ్చేసి కేసు నమోదు చేస్తారు, వీళ్ళు వేరే ఇదిలో ఉంటారు, పట్టించుకోకుండా ఆ కేసు అలాగే ఉండదు. ఈలోపు వాళ్ళు ఏం చేస్తారు, తల్లిదండ్రులు పట్టుకోవడం, బంధువులు పట్టుకోవడం, అలాగలా పట్టుకొస్తారు వాళ్ళు. బట్ అది కేసులు పోలీసుకు వచ్చి ఇన్ఫార్మ్ చేయరు. తర్వాత కొంతమంది వాళ్ళంతటా వాళ్ళు ఇంటి నుంచి వెళ్ళిపోతారా, మిస్సింగ్ కేసు పెడతారా, కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు వెనక్కి వస్తారు, మళ్ళీ వాళ్ళు వచ్చి కేసు విత్డ్రా చేసుకోవడం, లేదంటే మా వాళ్ళు దొరికారని చెప్పి కేసు కొట్టేయడం, మళ్ళీ ఇది చేయరు. నేను 100% ఒప్పుకుంటా ఈ విషయంలో మాత్రం. ఇలా ప్రాపర్ డేటా అయితే గవర్నమెంట్ దగ్గర ఉండటం వల్ల. బట్ కొంతమంది అయితే మిస్ అవుతున్నమాట నిజమేగా, హ్యూమన్ ట్రాఫికింగ్ గురవుతున్నమాట నిజమేగా. ఈ పిల్లలని కూడా తీసుకెళ్ళిపోయి వాళ్ళు కాళ్ళు ఎరగొట్టో చెయ్యి ఎరగొట్టో కొడుగుడ్లు పీకేసి ఎలాగలా చేసేసి వాళ్ళు అడుక్కునే వాళ్ళగా చేయటం ఇది చేస్తున్నమాట నిజమేగా. సినిమాలో చూస్తున్నాగా, బయట రియల్ కూడా కనిపిస్తున్నారుగా మనకి. సో దీని ప్రకారం కూడా అది ఏదైతే ఉందో pawan kalyan మెన్షన్ అన్ని మెన్షన్ చేసుకుంటూ వచ్చాడు ఆయన. వాలంటీర్లు రేపటి రోజు మీరు సేకరిస్తున్న డేటా ఏదైతే ఉందో పర్సనల్ డేటా సేకరించకూడదు, అది తప్పు అయిద్ది. ఆధార్ కానీ, బ్యాంక్ డీటెయిల్స్ కానీ, ఫోన్ నెంబర్లు కానీ, మెయిల్ ఐడీలు కానీ, మీరు ప్రభుత్వం సైడ్ నుంచి ఇచ్చే పథకాలకి ఇంత డేటా అసలు ఎందుకు? ఏ కాలేజ్ చదువుతుంది, ఏ స్కూల్లో చదువుతుంది, ఎలా వెళ్తున్నారు, ఏంటి ఇవన్నీ మీకెందుకు? అదేమంటే ఇవన్నీ చెప్పకపోతే పథకాలు రావని చెప్పేసి ప్రజలకు చెప్తుంది మీరు కాదా? రేపటి రోజు కోర్టు దాకా వెళ్తే మీరు ఇబ్బంది పడతారు, నేను మీ మేలు గురించి చెప్తానని చెప్పి సర్వస్ pawan kalyan అన్నాడు. బట్ అది మరి వీళ్ళకి ఎలా అర్థమైందో ఏంటో కానీ ఆ రోజు ఆయన తిట్టారు, కోప్పడ్డారు, నిరసన తెలియజేశారు, ర్యాలీలు చేశారు, కోర్టు దాకా వెళ్తే నిలబడాల. ఇప్పుడు గుంటూరు కోర్టులో మరలా సేమ్ ఇష్యూ మీద వెళ్ళున్నారు. ఎన్నికల మూమెంట్ కదా, జగన్ అండ్ వైసీపీలో సభలు ర్యాలీలు పెట్టుకోవాలి, సమావేశాలకు వెళ్ళాలి, సిద్ధమనాలి, అద్దె నిజం చేయాలి, హ్యాపీగా ఓట్లు గుద్దుకోవాలి. బట్ ఇక్కడ ప్రతిపక్షాల వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఈ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉండాలి, ప్రజలు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ ఉండాలి, జనాలు వచ్చేసి వాళ్ళు చెడు అన్నట్టుగా చూపించుకోవాలి. ఎవరు? యువతల వాళ్ళు. వాళ్ళు మాత్రం మేము మంచి అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవాలి. సో ఇది ఏపీలో నడుస్తున్న రాజకీయం. పాపం pawan kalyan అందామా, పాపం వాలంటీర్లు అందామా, లేదన్నప్పుడు భయపడ్డింది వైసీపీ అని చెప్పేసి అందామా, లేదన్నప్పుడు దిక్కుమాలిన రాజకీయాలు ఎలాగా ఉంటాయి అందామా, లేదన్నప్పుడు నిజాలు ఎవరైనా మాట్లాడితే ఇలాగే ఉండేదిలేండి, అన్నిటిగా దేవుడే ఉన్నాడు అండ్ కోర్టులో జడ్జిలు ఉన్నారు, సో వాళ్ళే చెప్తారులేండి అంటారు. Let's wait and see.